మనం తరచూ చూస్తూ ఉంటాం, పేపర్లోని టీవీల్లోని కూడా తరచూ చూస్తూ ఉంటాం. ఏంటంటేనో రైళ్లు, బస్సులు, విమానాలు, కారులు, లారీలు, అలాగే బళ్ళు, రెండు చక్రాల ద్విచక్ర వాహనాల మీద ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. అవి చూస్తున్నప్పుడల్లా మనకి గుండెలు గుబేలమంటూ ఉంటాయి. ఒక్కొక్కసారి పాదచారులు కూడా ప్రమాదాలు జరిగిపోతూ ఉంటాయి, అకారణంగా జరిగిపోతూ ఉంటాయి. పాపం వాళ్ళ పాత్ర వాళ్ళ ప్రమేయం లేకపోయినా కూడా జరిగిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు కాస్త మనస్సుకు విరక్తి, ఆందోళన, ఏమిటో గుబ్బేలమంటూ ఉంటుంది. గుండెలు ఎక్కడికి వెళ్ళాలన్నా భయం భయంగా బెరుకు బెరుకుగా ఉంటుంది. అలా అని రోడ్డు మీద నడవడం మానేస్తామా, బస్సులు ఎక్కడం మానేస్తామా, రైళ్ళు ఎక్కడం మానేస్తామా? ఆ కాసేపు అలా ఉంటుంది, తప్పదు కదా. అలాగే మనుషులు నమ్మి చెడిపోయిన వాళ్ళు, నమ్మక ద్రోహానికి గురైనటువంటి వాళ్ళు కోకొల్లలో. అలానే మనుషులు నమ్మడం మానేస్తామా చెప్పండి? అలా మానేస్తే ఈ సంఘంలో బ్రతకగలమా? సంఘజీవులమా? నమ్మే చెడిపోతారు, నమ్మే బాగుపడతారు. కాబట్టి ఏంటంటే మనుషుల మీద విరక్తి తెచ్చుకోకండి. మిమ్మల్ని ఎవరైతే నమ్మించో మోసం చేశారో వాళ్ళ మీద విరక్తి తెచ్చుకున్న రోజున మీకు తెల్లారితే సూర్యోదయం అందంగా కనిపిస్తుంది. అంతే తప్ప మొత్తం మనిషి జాతినే నేను వెలివేస్తాను, వాళ్ళ మీద విరక్తి తెచ్చుకుంటానంటే మనం బ్రతకలేం నాన్న. ఒక మనిషికి ఇంకో మనిషి తోడు లేకుండా ఏది బ్రతకలేం, తెలిసిందా? ఒక మనిషి వల్ల చెడిపోతే మరొక మనిషి వల్ల బాగుపడేందుకు ప్రయత్నం చెయ్యండి. అంతే తప్ప మనిషి మీద విరక్తి తెచ్చుకుంటానంటే ఎలా బతుకుతాను నాన్న చెప్పండి? అది తప్పు.